Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింత రవీంద్రారెడ్డి మాట్లాడుతూ భద్రాచలం ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్కు పినపాక నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డిని పిలిపించి రెడ్డి సామాజిక వర్గాన్ని దూషిస్తూ శ్రీనివాసరెడ్డిపై చెప్పుతో కొట్టడానికి రావడం సమంజసమా అని ప్రశ్నించారు. తాము అంతా కలిసి ఓట్లు వేయించి పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తూ ఉంటే తమపై ఇటువంటి దాడి సమంజసమేనా అని అన్నారు. ఈ కార్యక్రమంలో కైపు నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన ఇష్యూ గురించి శ్రీనివాసరెడ్డి పినపాక అధ్యక్షుడు వాళ్ళే ఫోన్ చేసి క్యాంప్ ఆఫీస్కి పిలిపించారు. పిలిపించేం అడిగారంట. అడిగిన దానికి ఏం సమాధానం ఏదో చెప్పాడు. చెప్తే అంటే వీరయ్య పోదెం వీరయ్య గారు ఎమ్మెల్యే గారు చెప్పు తీసుకొని మీదకి వచ్చాడంట. అది ఎంతవరకు సమంజసం? ఒక పార్టీ కార్యకర్త మీదకి చెప్పులు తీసుకొని మీదకి రావడం, తంతాని మీదకి రావడం ఎంతవరకు సమంజసం? పార్టీ పార్టీ కార్యకర్తలు తన్నులు తినడానికే ఉన్నారా? మీకు ఓట్లేయించాలి, మేము ఫ్యామిలీ ఫ్యామిలీ విడిపోయి పార్టీకి చేయాలి. ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో పార్టీ అంటే ఎవరు వస్తున్నారు? ఉన్న కార్యకర్తలు కడుపులో పెట్టుకోవాల్సి చూసిన బాధ్యత పార్టీ నాయకుల మీద ఉంది. అలాంటిది కార్యకర్తల్ని చికాకు చేసుకుంటూ తన్నుకుంటూ పోతే ఎవరు వస్తారు మన పార్టీలోకి? ఇదే గొడవని రెండు సంవత్సరాలు ఉన్నప్పుడే ఖండించినట్టయితే ఇవాళ జరగకుండా ఉండేది, ఈ సిచ్యువేషన్ జరగకుండా ఉండేది. ప్లస్ యాస్పెక్ట్స్ ఉన్నారు, వివిధ నామినేటెడ్ పోస్టులు వాళ్ళు ఉన్నారు, వీళ్ళైనా ఎందుకు కన్విన్స్ చేయలేకపోయారు? మన పార్టీ కార్యకర్త మీద ఎలాంటి దాడి జరగనేయటం తప్పు, ఇంకా జరగొద్దు, ఎప్పుడు మనం మనం కలిసి మెలుదని ఆరు నిన్ననే ఎందుకు చేయలేకపోయారు? ఎంతవరకు తీసుకెళ్తున్నారు అసలు? ఏమనుకుంటున్నారు? పార్టీని నాశనం చేయాలనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు? టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొని నడవాలంటే ఇవాళ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రతి ఒక్కరిని కాపాడుకుంటేనే జరిగిద్ది అది. అలాంటిది పార్టీ కార్యకర్త మీద భౌతికంగా దాడులు జరిగితే మన పార్టీలోకి ఎవరు వస్తారు? First of all question mark.